కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కల వాడు, అనాథ రక్షకుడు ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే 10 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. శనివారం రోజున చాలామంది తమ ఇంట్లో పూజ చేస్తారు. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శనివారం పూజ చేసే వాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది. మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి రోజు పూజ చేయకపోయినా సరే శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శనివారం పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకుని తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టంతా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపును వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా చాలా మంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో కన్నా పిండి ప్రమిదలో దీపం వెలిగించడం చాలా మంచిది. ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానిలో దీపారాధన చేయాలి. ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకుని అందులో కొంచెం పాలు పోసి ముద్దలుగా చేసుకుని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇది బియ్యం పిండి ప్రమిదవుతుంది. ఈ ప్రమిదకు పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ 3 కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం.
తరువాత ఈ బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి. మన హిందూ ధర్మం దీపాన్ని ఏకహారతితో అగర్బత్తులతో వెలిగించడం మంచిదని చెబుతోంది. శనివారం రోజు పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుని శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఉన్న చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. దేవునికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టడం చాలా మంచిది. శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతిచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని, పచ్చ కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరమన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా, ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తించుకోండి. ఈ రోజున పూజ చేసే వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు. పూజ పూర్తయిన తరువాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచి ఉంచాలి. శనివారం రోజున ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని 108 లేదా కనీసం 11 సార్లు జపించి వత్తి మార్చి కొత్త వత్తి వేసి దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో దీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గు వేయరు. కానీ పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికొస్తే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను కొనుగోలు చేయకూడదు. అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు. ఇలా చేయడం వలన అప్పుల పాలయ్యే అవకాశం ఉందట. శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు. ఈ రోజు బట్టలు కొనుగోలు చేసినా, షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.